రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు మనం పత్తి పంట గురించి, పత్తి పంటలో వేసే ఎరువు మందులు ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. పత్తి పంట అనేది ఖరీఫ్ కాలపు పంట. విత్తనం పెట్టిన దగ్గర నుంచి పంట చేతికి రావడానికి ఆరు నుంచి ఎనిమిది నెలల సమయం పడుతుంది. మొదటగా దుక్కి దున్నుకోవడం. పెద్ద నాగలితో పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్లు రెండు నుంచి మూడు సార్లు దున్నుకోవాలి. ఎటువంటి ఎత్తు పొలాలు కానీ, గడ్డి పరక కానీ, కలుపు మొక్కలు కానీ ఉండకుండా చూసుకోవాలి. రెండు సార్లు దున్నిన తర్వాత మూడోసారికి వెర్మీ కంపోస్ట్ కానీ, ఆవు పేడ కానీ, గ్రీన్ మాన్యూర్ కానీ ఏది అందుబాటులో ఉంటే అది వేసుకొని మూడోసారి దుక్కి దున్నాలి. ఇలా దున్నడం వల్ల సూక్ష్మ స్థూల పోషకాలు అనేవి మొక్కలకి అందే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఒకవేళ వెర్మి కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ దొరకని పక్షాన నాక్రోవిన్ వంద కేజీలు ఎకరానికి వేసుకుంటే మనకి ఐదు టన్నుల పశువుల ఎరువుతో సమానం. దీనితో ఇరవై నుంచి ముప్పై శాతం అధిక దిగుబడి కూడా పొందవచ్చు. రెండవది విత్తన శుద్ధి. విత్తన శుద్ధి చాలా ముఖ్యమైన ఘట్టం. ఎందుకంటే విత్తనం మొలకెత్తడం దగ్గర నుంచి పంట చేతికి రావాలంటే విత్తనం ఎంత సర్టిఫైడ్ అయ్యి ఎంత మంచి విత్తనం అయితే మనకి లాస్ట్కి వచ్చేసరికి అంత దిగుబడి, అంత లాభం కూడా మనకి ఉంటుంది. దానిలో మొదటిగా మనం తీసుకోవాల్సిన చర్యలు, సర్టిఫైడ్ సీడ్స్ తీసుకోవాలి. సర్టిఫైడ్ సీడ్స్ తీసుకున్నా దాన్ని ఒకసారి మళ్ళీ విత్తన శుద్ధి చేయాలి. ఎందుకంటున్నానంటే రెండు తెలుగు రాష్ట్రాలలో నకిలీ విత్తనాలు ఎక్కువ అయిపోయాయి. దాని దిగుబడి ఎక్కువగా ఉండడం వల్ల దాని ఎంపిక కూడా అలాగే ఎక్కువగా ఉంది. సో అక్కడ మనం చాలా జాగ్రత్తలు తీసుకొని విత్తనాలు అనేవి సర్టిఫైడ్గా సెలెక్ట్ చేసి ఆ విత్తనాల్ని మనం నాటుకోవాలి. ఆల్రెడీ సీ మనం విత్తన శుద్ధి చేస్తే ఏమీ అవసరం లేదు. లేదు అవి సర్టిఫైడ్ కాదు, ముందు విత్తనాలు కొన్ని దాచుకున్నామని కొందరు రైతులు అంటారు. వాటికి మాత్రం విత్తన శుద్ధి చేసి విత్తనాలు అనేవి పెట్టుకోవాలి. సీడ్ క్యూర్ అనేది ఎకరానికి వంద గ్రాముల చొప్పున వేసుకొని ఉపయోగించాలి. దీనివల్ల తొంభై తొమ్మిది శాతం అనేది జర్మినేషన్ ఉండి ఎటువంటి సాయిల్ బార్న్ డిసీజెస్ అనేవి రాకుండా ఉంటున్నాయి. నెక్స్ట్ మూడోది వెజిటేటివ్ స్టేజ్. ఈ వెజిటేటివ్ స్టేజ్లో మనం మొలక పెట్టిన విత్తనం పెట్టిన పదిహేను రోజుల తర్వాత గ్రోత్ ప్రమోటర్స్ కానీ న్యూట్రియంట్స్ కానీ స్ప్రే చేసుకోవాలి. అలా చేసుకుంటే వేరు వ్యవస్థ బలపడుతుంది, సైడ్ బ్రాంచెస్ అనేవి వస్తాయి, మొక్క కూడా పచ్చగా ఉంటుంది. ఇదే కాకుండా మొక్క బలంగా మారి మనకి పూత కాయ దశల్లో మంచిగా న్యూట్రియంట్స్ అనే మొక్కకి మొక్క నుంచి పువ్వుకు కానీ కాయకు కానీ అందే అవకాశాలు చాలా ఎక్కువ.
దీనికోసం నేను ఈ వెజిటేటివ్ స్టేజ్లో ఏం చెప్తానంటే రైతులకి తప్పకుండా గ్రోత్ ప్రమోటర్స్, మైక్రోన్యూట్రియంట్స్ ఇవ్వండి. అలా ఇస్తే మన మొక్క ఆరోగ్యంగా ఉంటుంది, దాని ఎదుగుదల బాగుంటే పంట చేతికి వచ్చేసరికి మనకి దిగుబడి కూడా బాగుంటుంది. నాలుగవది పూత దశ. ఈ పూత దశలో మనం చేయాల్సింది ఏంటంటే ఆడపూతని ఎక్కువగా ఉత్పత్తి చేయాలి. అలా చేయడం వల్ల మనకి అధిక లాభమే ఉంటుంది. ఎందుకంటే మగ పువ్వులు ఎక్కువ వచ్చినా మనకి దిగుబడి రాదు. అదే ఒక మగ పువ్వు ఉండి పది ఆడ పువ్వులు ఉన్నా సరే మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది. దీనికోసం అమైనో యాసిడ్ కానీ అమైనో పౌడర్స్ కానీ వాడడం వల్ల ఆడపూత అనేది ఎక్కువ ఉత్పత్తి అవుతుంది. పూత పూత దశలో ఎక్కువగా నల్లి, దోమ, పేనుబంక, పై ముడత, కింది ముడత ఈ రోగాలన్నీ వస్తాయి. ఇవి వచ్చినప్పుడు మనం జాగ్రత్త చర్యలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే ఇవి ఇవి వచ్చిన తర్వాత పూత రాలిపోవడం, కాయ సరిగ్గా రా ఏర్పడకపోవడం, మొక్క వాలిపోవడం, చనిపోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి. సో నేను రైతులకి ఏం చెప్తానంటే అవి పురుగు కానీ దోమ కానీ ఏదైనా వచ్చిన తర్వాత కొట్టడం కన్నా రాకముందే జాగ్రత్త చర్యలు అనేవి తీసుకోవాలి. పూత దశ తర్వాత బోల్ ఫార్మేషన్ స్టేజ్. ఈ బోల్ ఫార్మేషన్ స్టేజ్ ఏంటంటే పూత నుంచి కాయ పగలడానికి మధ్యలో ఉండే దశ. ఈ దశలో కాయ అనేది రౌండ్ గా ఏర్పడినప్పుడు పింక్ బోల్వమ్ అనే ఒక ఇన్సెక్ట్ చాలా వరకు డ్యామేజ్ చేస్తుంది. ఇది డ్యామేజ్ చేయడం వల్ల మనకి దిగుబడి అనేది సరిగ్గా రాదు. ఇది రాకముందే రైతులు బోల్ ఫార్మేషన్ స్టేజ్ లో స్ప్రేయింగ్స్ అనేవి చేసుకోవాలి. చేసుకుంటే ఆ పురుగు మన పరిసర ప్రాంతాలకి రాదు, వచ్చినా మనకి ఎక్కువ నష్టం వాటిల్లదు. ఎందుకంటే ఆల్రెడీ మనం మొక్కల పైన స్ప్రే చేసే ఉంటాం కాబట్టి అది తిని అది చనిపోతుంది అనమాట. సో ఇలా కూడా మనం అధిక దిగుబడిని పొందవచ్చు. నాలుగవది హార్వెస్టింగ్. ఈ హార్వెస్టింగ్ స్టేజ్ లో కాయలు అనేవి పగలు పగిలిన తర్వాత రైతులు ఎటువంటి స్ప్రేయింగ్స్ అనేవి చేయొద్దు. అలా ఎందుకు చేయొద్దు అంటున్నానంటే స్ప్రేయింగ్ చేస్తే ఆకు బాల్ అనేది రంగు మారడం కానీ, లేకపోతే ఆ దానికి ఇంకా ఏమైనా మచ్చల్లా రావడం కానీ అటువంటివి జరుగుతాయి. అలా జరగకుండా పంట పత్తి పంట పగిలిన తర్వాత వెంటనే రైతులు దాన్ని సేకరించి ఆ మార్కెట్స్ కానీ యార్డ్స్ కానీ తీసుకెళ్ళి అందు ఇచ్చేయండి. ఎందుకు ఇచ్చేయమంటున్నానంటే ఒకవేళ మనం లేదు రేట్ వస్తుంది కదా అని చెప్పి ఎదురు చూస్తే రేటు తగ్గిపోవచ్చు, దానిపైన మచ్చలు రావచ్చు, వచ్చిన రేటు పోతుంది, ఉన్న రేటు రాదు, ఇక్కడ కూడా మన నష్టం చాలా వరకు వాటిల్లుతుంది. సో నేను రైతులకు చెప్పొచ్చేది ఏంటంటే దుక్కి దున్న దగ్గర నుంచి పత్తి పగిలే వరకు ఈ మధ్యలో రకరకాల దశలు ఉన్నాయి. సీడ్ జర్మినేషన్ కానీ, వెజిటేటివ్ స్టేజ్ కానీ, లేకపోతే ప పత్తికి పువ్వులు రావడం కానీ, పగలడం కానీ, ఈ స్టేజెస్ అన్నిటిలో పురుగు నుంచి, దోమ నుంచి, ఏ ఇన్సెక్ట్స్ అయినా, పెస్టిసైడ్స్ అయినా వాటి నుంచి కాపాడితేనే పత్తి పంటకు మనం ఆశించే లాభాలు వస్తాయి.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, చాలా మంది రైతులు పంట పగిలిన తర్వాత కూడా ఇంకా తెల్లదనం కోసం స్ప్రే చేస్తామని అడుగుతారు. మీరు దయచేసి అలాంటి స్ప్రేయింగ్స్ ఏమీ చేయొద్దు. ఎందుకంటే పొరపాటున వాతావరణ లోపాల్లో వర్షం పడినా, లేకపోతే ఎక్కువ ఎండ ఎండ ఎక్కువైనా పత్తి రంగు అనేది మారిపోతుంది. అలా మారిపోవడం వల్ల మార్కెట్లో మనకి దిగుబడి అనేది సరిగ్గా ఉండదు. సో మీరు ఏం చేస్తారంటే, మనం ఏం చేసినా పంట స్టార్టింగ్ దగ్గర నుంచి లాస్ట్ వరకు ఎంత జాగ్రత్తలు తీసుకున్నా పత్తి కటింగ్ వచ్చి మార్కెట్కి వెళ్ళే వరకు, ఆ డబ్బులు మన చేతికి వచ్చే వరకు అంతే జాగ్రత్తలు తీసుకోవాలి. ధన్యవాదములు. మరిన్ని వివరాల కోసం కింద ఇచ్చిన నెంబర్లు సంప్రదించండి. ఇటువంటి వ్యవసాయకు సంబంధించిన వీడియోలకు నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ సంప్రదించండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.